నమస్తే, welcome to me MLA హిట్టా ఫట్టా. ప్రజాప్రతినిధి అంటే ప్రజల తరపున చట్టసభల్లో మాట్లాడి వారి సమస్యలకు పరిష్కారం చూపించే నాయకుడు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అలాంటి ప్రజాప్రతినిధులు నూట డెబ్బై ఐదు మంది ఉన్నారు. మరి వారిలో ఎంతమంది నిజంగా ప్రజల పక్షాన నిలబడ్డారు? ఎంతమంది తమకు ఓటు వేసి గెలిపించిన వారి కష్టాలను తీర్చారు? ఎంతమంది తాము గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నిజాయితీగా అమలు చేశారు? అసలు ప్రజాప్రతినిధుల పనితీరుపై ప్రజలు ఏమనుకుంటున్నారు? గత ఐదేళ్ల పాలన నేపథ్యంలో వారి ఎమ్మెల్యేకు ఎన్ని మార్కులు వేస్తారు? ఇలాంటి అంశాలను క్రోడీకరిస్తూ ఎన్నికల ముంగిట స్వతంత్ర టీవీ మీ ఎమ్మెల్యే హిటాఫటా అనే ప్రత్యేక కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. మరింకెందుకు ఆలస్యం, ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? Tdp కి గట్టి పట్టు ఉన్న నియోజకవర్గాల్లో ఒకటి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న palakollu. ఇక్కడి నుంచి వరుసగా రెండుసార్లు గెలిచారు tdp mla nimmala Ramanaidu. మరోసారి సైతం విజయం సాధించి హ్యాట్రిక్ కొట్టేందుకు ఉవ్విల్లూరుతున్నారు. మరి Palakollu లో జరిగిన అభివృద్ధి ఎంత? నిమ్మల పనితీరుపై స్థానిక ప్రజలు ఏమంటున్నారు?
పశ్చిమ గోదావరి జిల్లా palakollu నియోజకవర్గంలో ఉన్నాం. ఇక్కడ అసలు palakollu అంటే nimmala ramanaidu స్థానిక ఎమ్మెల్యే, తెలుగుదేశం సీనియర్ నాయకుడు nimmala ramanaidu Palakollu ఈ ఐదు సంవత్సరాలు ఏ విధంగా అభివృద్ధి చేశారన్నది ఇక్కడ స్థానికంగా ఉన్న palakollu నియోజకవర్గ మండలాల్లో వెళ్ళి ప్రజలను అడిగి తెలుసుకుందాం.
nimmala ramanaidu Palakollu నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా పరిచయం అక్కర్లేని పేరు. నిజమే, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ హవా ఎంతో బలంగా వీచిన సందర్భంలోనూ తిరుగులేని విజయం సాధించి రాష్ట్ర రాజకీయాలపై తనదైన ముద్ర వేశారు రామానాయుడు.
అలాగే రామానాయుడు గురించి palakollu నియోజకవర్గంలో ఎవరు ఏమన్నా ఆయన తప్ప ఎవరు కూడా గెలిచి పొజిషన్ లేదు. ఇలా ఏంటంటే ఏదో అవతల పార్టీ ఏదో అది ఇస్తారు ఇది ఇస్తారని ఏదో రకరకాలుగా చెప్తున్నారు. ఎన్ని ఇచ్చినప్పటికైనా సరే ఏం చేసినా సరే palakollu నియోజకవర్గం ఎవరు కూడా వచ్చి ఏమి చేయలేరు. అటువంటి పరిస్థితి ఉందిరా palakollu నియోజకవర్గంలో. ఎంత డబ్బు ఖర్చు పెట్టినా palakollu నియోజకవర్గంలో ఎవరిని తీసుకొచ్చి పెట్టినా కూడా ఎవరు కూడా Palakollu లో గెలిచి పొజిషన్ లేదు. అవసరమైతే జగన్మోహన్ రెడ్డి వచ్చి Palakollu లో నిలబడినా కూడా జగన్మోహన్ రెడ్డి కూడా గెలిచి పొజిషన్ లేదు.
దానికి కారణం ఏంటంటే palakollu నియోజకవర్గం రూపురేఖలు మార్చేసిన వ్యక్తి రామానాయుడు. palakollu నియోజకవర్గంలో అభివృద్ధి చే రామానాయుడు చేశాడంటే ఏ పక్కకెళ్ళినా ఏ మూలకెళ్ళినా ప్రతి వాళ్ళు కూడా ఇటువంటి ఎమ్మెల్యేని ఇంతవరకు ఎక్కడా చూడలేదు అనేవాళ్ళే.
Tdp తరపున తొలిసారిగా ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేశారు నిమ్మల రామానాయుడు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో విజయం సాధించి తొలిసారిగా అసెంబ్లీలో అడుగుపెట్టారాయన. అదే సమయంలో తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి రావడంతో నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. అనంతరం తాను చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు తోడు మరికొన్ని హామీలిచ్చి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు వెళ్లారు నిమ్మల రామానాయుడు.
రామానాయుడు గారు చేసినంత పని ఎవరు ఏ ఎమ్మెల్యే గారు కూడా చేయట్లేదు. ఆయన బాగా చేస్తున్నాడండి. palakollu నియోజకవర్గంలో నిమ్మల రామానాయుడు గారే గెలుస్తారు. అంతవరకు ధైర్యంగా మేము చేస్తున్నాం పనులన్నీ కూడా. గెలవాలండి, ఆయన గెలిపించాలండి. ఆయన చేసే సౌకర్యానికి ఆయన వదిలిపెట్టకూడదండి. ఏ తాలూకాలో కూడా లేదండి. మామూలుగా ఆయన చేసిన సౌకర్యం చాలా బాగా చేస్తున్నారండి. ఆయన్ని గెలిపించకపోతే చాలా పాపం ఒడిగట్టుకోవాల్సి వస్తుందండి. ఆయన ఏంటంటే చాలా మందికి పేద ప్రజలకు ఉపకారం చేస్తున్నాడండి. పేద ప్రజలను కనిపెడుతున్నాడండి. పేద ప్రజలు అంటే ఎంతో సౌకర్యంగా చూసుకున్నాడండి. ఎవరికి కూడా లోటు చేయట్లేదండి. అన్నీ బాగా చేసుకుంటున్నాడు. palakollu రోడ్లు కానీ.
నువ్వా నేనా అన్నట్లుగా సాగిన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో Tdp తరపున మరోసారి బరిలో దిగారు రామానాయుడు. వైసీపీ నుంచి సిహెచ్ సత్యనారాయణమూర్తి, జనసేన నుంచి గున్నం నాగబాబు పోటీ పడ్డారు. ఉత్కంఠభరితంగా సాగిన నాటి పోరులో నిమ్మల రామానాయుడు పదిహేడు వేల ఎనిమిది వందల తొమ్మిది ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. రాష్ట్రంలో ఫ్యాన్ గాలి ఎంత బలంగా వీచినా Tdp తరపున ఈయన గెలవగా రాష్ట్రంలో మాత్రం వైసీపీ ప్రభుత్వం అధికారంలోకొచ్చింది.
వరుసగా రెండుసార్లు గెలవడంతో ఎమ్మెల్యే నిమ్మల ప్రజా వ్యతిరేకత ఎదుర్కొంటున్నారు. అసలు ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? రెండు వేల పద్నాలుగుతో పోలిస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యే హవా పెద్దగా వీయలేదని స్థానిక ఓటర్లు చెప్పడం దేనికి సంకేతం? అసలు నిమ్మల అమలు చేయని హామీల సంగతేంటి?
ఈయన చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల విషయానికొస్తే palakollu లో తాగునీరు, వీధి దీపాలు, డ్రైనేజీల నిర్మాణం, చెత్త తరలింపు ఇలా పలు అంశాలపై ప్రధానంగా దృష్టి సారించారు. ఈ విషయంలో రాజీలేని పోరాటం చేశారు ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు. ఆయా పనుల అమలు విషయంలో అధికారులు కొన్నిసార్లు త్వరితగతిన స్పందించలేదని చెబుతూ వినూత్నంగా నిరసనలు చేపట్టారు నిమ్మల. ఇదే మాదిరిగా ఓసారి మున్సిపల్ అధికారుల తీరు నిరసిస్తూ ఉదయం నుంచి రాత్రి వరకు అధికారుల కోసం వేచి చూశారు. వారు రాకపోవడంతో అక్కడే రాత్రి నిద్రించి తన నిరసన తెలిపారు నిమ్మల. ఓసారి ఇదే మాదిరిగా పేపర్ బాయ్గా పనిచేసి తన నిరసన తెలిపారు.
చుట్టుపక్కల ఉన్న మొత్తం ఇరవై ఏడు గ్రామాలు ఉన్నాయండి. దాన్ని నిమ్మల రామానాయుడు కొట్టుకెళ్ళేవారు ఎవరు లేరండి. చాలా మంది జడిశారు. ఎవరెవరో వస్తారు అంటున్నారు, మరి ఎంతవరకు అనేది మనకు తెలియదండి. ఆ నిమ్మల రామానాయుడు గారిని మట్టుకెళ్ళి కొట్టుకెళ్ళేవారు ఎవరు లేరండి. ఆయన మట్టు గ్యారంటీ అండి.
గెలరండి. ఎంత డబ్బు ఇచ్చినా మా నిమ్మల రామానాయుడు గారి మీద గెలవడం అనేది కష్టం అండి. లాస్ట్ మాట మన జగన్ బాబు వచ్చి palakollu నియోజకవర్గం నిలబడ్డ కూడా జగన్ బాబు నా మా రామానాయుడు గారు నెగ్గరు.
ఇక వర్షాలు, వరదల సమయంలో ఇతర ప్రజాప్రతినిధులకు భిన్నంగా వ్యవహరిస్తారని పేరు తెచ్చుకున్నారు నిమ్మల. వానలు కురిసిన సమయంలో రైతులు పడే కష్టాలను స్వయంగా పరిశీలించి వారితో సమావేశమై అక్కడికక్కడే అధికారులకు సూచనలు చేస్తుంటారు ఎమ్మెల్యే నిమ్మల. తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వంతో కొనుగోలు చేయించి నియోజకవర్గ ప్రజలకు తనవంతుగా సాయం చేస్తుంటారని చెబుతారు స్థానిక ఓటర్లు. ఒక మాటలో చెప్పాలంటే ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చే విషయంలో ఎక్కడి దాకైనా వెళ్తారు ఎమ్మెల్యే నిమ్మల అని చెబుతుంటారు నియోజకవర్గంలోని ప్రజలు.
ఇవాళ రామానాయుడు గారు palakollu నియోజకవర్గంలో ఎన్నో నిధులు తెచ్చి సిమెంట్ రోడ్లేంటి, కమ్యూనిటీ భవనాలేంటి, మొత్తం కుళాయి వాటర్ ఏంటి, నిత్యావసర వస్తువులు కరోనా టైంలో నిత్యావసర వస్తువులు పంచారు. అలాగే రోగులకి ఎన్నో సేవలు చేశారు. ఇవాళ రామానాయుడు గారు palakollu నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి చెందారని ప్రతి గ్రామం వెళ్ళినా రామానాయుడే రామానాయుడే. ఇక్కడ ఎంతమంది వచ్చి పోటీ చేసినా మళ్ళీ రామానాయుడే గెలుస్తారు.
ఎమ్మెల్యేగా నియోజకవర్గంపై తనదైన ముద్ర వేశారు nimmala ramanaidu. అయితే రెండు వేల పద్నాలుగులో ఆయన తొలిసారి గెలిచినప్పుడు Tdp ప్రభుత్వం ఉండడంతో ఎన్నో అభివృద్ధి పనులు చేపట్టారు. అయితే గతంతో పోలిస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఎమ్మెల్యే అయ్యాక చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలపై కొంతమేర పెదవి విరుస్తున్నారు నియోజకవర్గ ప్రజలు.
పేరు తొండా శ్రీనివాస్ అండి. palakollu నియోజకవర్గంలో గుడాల గోపి గారిని మాకు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారండి. మరి ఆయన వచ్చిన తర్వాత మరి palakollu ఎంతో అభివృద్ధి పదములో దూసుకెళ్తుందండి. మరి గోపి గారు ఏ సమస్య చెప్పినా సరే ఆ సమస్యని వెంటనే అక్కడ పరిష్కరించడం, ఆ సమస్యను తీర్చడం జరుగుతుందండి. మరి గోపి గారు వచ్చిన తర్వాత palakollu నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారండి. మరి మొన్ననే గ్రామ సచివాలయాలు, వెల్నెస్ సెంటర్లు, హాస్పిటళ్ళు, రైతు భరోసా కేంద్రాలు, మరి ఇలాగా ఎన్నో సచివాలయాలు ఓపెన్ చేయడం జరిగిందండి. గోపి గారు వచ్చిన తర్వాత palakollu నియోజకవర్గంలో మరి ప్రతి సమస్యను పరిష్కరించడం జరుగుతుందండి. మరి రేపు రాబోయే రోజుల్లో మరి గోపి గారు మరి ఎమ్మెల్యే అభ్యర్థిగా మరి మేమంతా కూడా గెలిపించుకుని భారీ మెజార్టీతో గెలిపించుకుని గోపి గారిని palakollu నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారికి మరి మేము గిఫ్ట్గా కూడా ఇవ్వబోతున్నామండి.
రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ఉండడంతో సహజంగానే Tdp ఎమ్మెల్యే హవా పెద్దగా సాగలేదన్న వాదన వినిపిస్తోంది. ప్రధానంగా టిడ్కో ఇళ్లను పూర్తి చేసి ప్రజలకు అందించే విషయంలో అనుకున్న మేర ఎమ్మెల్యే విజయవంతం కాలేదన్న వాదన కొందరి నుంచి వినిపిస్తోంది. అయితే Tdp హయాంలో చేపట్టిన ఇళ్లు కావడంతో ప్రభుత్వమే కావాలని ఆలస్యం చేసిందంటున్నారు ఎమ్మెల్యే మద్దతుదారులు. ఈ వాదోపవాదాలు ఎలా ఉన్నా లబ్ధిదారులకు మాత్రం సరైన న్యాయం జరగలేదన్న మాట బలంగా వినిపిస్తోంది.
ఒక గుడాల గోపి గారు అంటే ఒక మంచి వ్యక్తి. ఈయన మరి జగనన్న పంపించిన ఒక వారధిగా తీసుకుని ఈ రోజున palakollu నియోజకవర్గంలో వైసీపీ అడ్డా రేపు ఇరవై ఇరవై నాలుగులో ఇక్కడ వైఎస్ఆర్సీపీ జెండా ఖచ్చితంగా ఎగురుతుంది. ఎందువల్లంటే ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, టిడ్కో ఇళ్ళ సమస్యలు అవ్వచ్చు, ప్రతి ఒక్కటి కూడా అది సమస్య సమస్యలంతా కూడా పరిష్కార దిశగా మరి గుడాల గోపి గారు ఈ రోజున తీసు ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆ సమస్యల్ని తీర్చే పద్ధతిలో మరి జగనన్న తోడు జగనన్న యొక్క అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. తప్పకుండా గెలుస్తారు.
Palakollu లోనే కాదు, నియోజకవర్గ వ్యాప్తంగా రోడ్ల పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. ఈ విషయంలో స్వల్ప మరమ్మతులు సైతం నిర్వహించలేదన్న విమర్శలున్నాయి. ఇక డ్రైనేజీలు, వీధి దీపాలు, మున్సిపల్ సమస్యలు గత కొంతకాలంగా వేధిస్తున్నాయని చెబుతున్నారు కొందరు స్థానికులు. అయితే ఎమ్మెల్యే తన శక్తి మేర ప్రయత్నిస్తున్నా ప్రభుత్వం నుంచి సరైన సహకారం లేకపోవడం వల్లే నియోజకవర్గంలో పనులు సకాలంలో సాగలేదని అంటున్నారు ఆయన మద్దతుదారులు. ఇలా ఏ రకంగా చూసినా ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడికి వందకు అరవై మార్కులు వేశారు నియోజకవర్గ ప్రజలు.
ఇది ఇక్కడ విషయం ఉండగా ఇప్పుడు రానున్న ఎలక్షన్లో ఇప్పుడు నిమ్మల రామానాయుడుకి చుక్కెదురుగా ఇప్పుడు వైసీపీ కూడా గుడాల గోపి అన్నది రంగంలోకి దిగడం జరుగుతుంది. అలా ఇంటింటి ప్రచారాల్లో మొత్తం కుటుంబాలతో సహా తన సొంత కుటుంబంతో సహా మొత్తం ఇంటింటికి ప్రచారం జరగడం జరుగుతుంది గుడాల గోపి అన్నది. అలాగే నిమ్మల రామానాయుడు కూడా ప్రచారం కూడా అదేవిధంగా జరుగుతుంది. కాకపోతే ఇక్కడ రానున్న ఎన్నికల్లో ఏ పార్టీ ఎదురుకు వెళ్తుంది అన్నది రెండు సార్లు అవకాశం ఇచ్చారు. మూడోసారి హాట్రిక్ అయినా చేస్తాడా లేకపోతే ఇంకొక అవకాశం గుడాల గోపికి ఇవ్వడం అన్నది జరుగుతుంది అన్నది ఇక్కడ ఇక్కడ సంగతి అయితే తెలుస్తుంది. కానీ ఇక్కడ palakollu అభివృద్ధి, స్థానిక ఎమ్మెల్యే అభివృద్ధి సిక్స్టీ పర్సెంటేజ్ జరిగింది, ఫార్టీ పర్సెంట్ జరగలేదని చెప్పి ఇక్కడ జనాంగం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ మధుతో palakollu నియోజకవర్గం నుంచి సతీష్, స్వతంత్ర టీవీ.
రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండుసార్లు గెలుపొందిన MLA nimmala ramanaidu మరోసారి విజయం సాధించి హ్యాట్రిక్ కొట్టేందుకు ఉవ్విల్లూరుతున్నారు. మరి ఆయన విషయంలో ప్రజల తీర్పు ఎలా ఉండబోతోంది తేలాలంటే ఎన్నికల ఫలితాల వరకు వేచి చూడాల్సిందే. మీ ఎమ్మెల్యే హిటాఫటాలో ఇప్పుడు స్మాల్ బ్రేక్. బ్రేక్ తర్వాత పత్తికొండ ఎమ్మెల్యే ప్రోగ్రెస్ రిపోర్ట్ తెలుసుకుందాం.